హాయ్ అన్న, welcome to my channel. అందరికీ నమస్కారం అన్న. ఇప్పుడు మీరు చూస్తున్న సంత విషయానికి తీసుకుంటే ఇది తిరుపతి రాయల చెరువు పొట్టేల సంత అన్న. ఇది అన్నమయ్య సర్కిల్కి ఎంఆర్పల్లి సర్కిల్కి మధ్యలో ఉంటుంది. ఇది టెంకాయల మార్కెట్ అని చెప్పేసి అంటే దీనికి తీసుకొని వస్తారన్న. అన్న, ఈ సంతలో మనం యాట్లు కొనుండే వీడియోలు మాత్రమే పెడతామన్న. అంటే మనం బేరం చేసి కొంటాం చూడండి, ఆ వీడియోలు మాత్రమే పెడతాను. మీకు ఎవరికైనా సరే వీడు కరెక్ట్గా చెప్తాడు, మనం వీడియోలు వీడు కొనుండే వీడియోలో పెడతాను అని చెప్పేసి అంటేనే నాకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దాము అన్న. ఇంకా మీకు ఈ డౌట్లు ఏమైనా ఉన్నాయంటే ఏంటి, ఈ సంత విషయాన్ని తెలుసుకోవాలా లేకపోతే నా వీడియోల గురించి ఏమైనా తెలుసుకోవాలని చెప్పేసి అనుకుంటే నా డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. అంటే మీరు నాకు రిప్లై కామెంట్ పెట్టినా కూడా నేను రిప్లై ఇస్తాను అన్న. ఇప్పుడు మీరు చూస్తున్న యాట్ల విషయాన్ని తీసుకుంటే రైతు వచ్చి దీన్ని 18,000 చెప్తున్నారన్న. మనం వచ్చి 16,000 17,000 అయితే ఆ టైప్లో అయితే తీసుకుందామని చేసి అడుగుతున్నాము. దీన్ని ఒకటి రెండు మాటలే చెప్తాము, ఎందుకంటే ఈ యాటలు మనకు రైతు సరసంగానే చెప్పినాడు. ఈ యాటలు చూడండి. దాల్ దాదా దాల్.
15,000 చేయరా?
నువ్వు వద్దు, తెల్లారితే కటకటాను వద్దీనా.
నేను అడిగినా 15 వేరే వాళ్ళు అడిగినా అన్నారు. 17 ఇస్తాను, వేసుకో.
ఏయ్ దాదా.
వేసుకో, ఏదో తొలిగా.
తొలి.
దుడ్డు వద్దల్లా.
6,500 कहते 6,500 कहते भाई के बकरे एक बार आ जाते। 5.5కు అడిగినారని చెప్పి ఎవరో చెప్తారా?
ఒక 500 ఇస్తే ఆయనకి సరేలే. సరే రియాజ్ భాయ్.
ఇప్పుడు మీరు చూస్తున్న యాట్ల విషయాన్ని తీసుకుంటే రైతు వచ్చి 16,000 చెప్తున్నారన్న. ఒకటి వచ్చి 8,000తో చెప్తున్నారు. ఇది మీట్ పర్పస్కి తీసుకుంటే 8 కిలోలు 9 కిలోలు ఆ టైప్లో వస్తుంది. ఇది రైట్ ఏం రేట్ చెప్తాడో చూడండి.
16.
ఇప్పుడు మీరు చూస్తున్న మందులో మనం జత ఎట్లా అడుగుతున్నాం అన్న. వాళ్ళు వచ్చి 26,500 చెప్తున్నారు. మనం వచ్చి 18,000 కాడి నుంచి అడుగుతున్నాం అన్న. ఇది లైవ్ వెయిట్ కింద తీసుకుంటే 14 కిలోలు 15 కిలోలు ఆ టైప్లో వస్తుందన్న. ఇది అడుగుతాను ఎవరో కాదు, ఇది అడుగుతాను మా చిన్నాయనే.
13,000 ఇస్తారా? కుటుంబం అంటున్నదే. 13,000 రూపాయలు పిల్ల. ఎక్కడ కషాయం న్యాయంగా ఇచ్చేయాల.
ఏం చెప్పినావా?
13,000 కావాలంటే పిల్లకి. నీకేమన్నా గుడ్ల మీద ఎట్లా ఉన్నాయా?
మా మేము కోసుకునేదానికి కదనా, ఎట్లా అన్న వాడు చెప్తారా? ఒకటేం చెప్తాడు అడుగు చిచ్చా. అన్న ఇప్పుడు మీరు చూస్తుంటే పొట్టేళ్ళ విషయానికి తీసుకుంటే ఇవి బల్లారి సైడ్ పొట్టేళ్ళు అన్న. ఇవి లైవ్ వెయిట్ కింద తీసుకుంటే వాళ్ళు వచ్చి 420 రూపాయలు చెప్తున్నారు. మనం వచ్చి 390 రూపాయలతో అడుగుతున్నాం అన్న. ఇది లాస్ట్కి ఎంత దిగుతుందో మీరే చూడండి.
అడుగు, ఎట్లా అడగమని అడుగు నువ్వు.
నువ్వే పోనీ కసకస.
నిన్న వారం 10 రూపాయలు తక్కువ ఇచ్చినాడు ఆయన కొడుకును. కావాలంటే ఫోన్ చేసి కూడా కనుక్కో.
ఇట్లా సరుకు కాదు కదా, బాగుంది కదా.
దీని అమ్మని దింగే సరుకు అతను తెచ్చుడుంది, ఇష్టాది కాదు, ఇంకా మంచిది.
యాది?
నిన్న తెచ్చుడుంది నల్ల సరుకు, నల్లది తెల్లది ఈ తలకాయ.
ఇదే సరుకు, ఏం సరుకు ఏం లే, ఇదే సరుకు.
ఇదే సరుకేలే అబ్బా.
ఆయన 10 రూపాయలు తక్కువ తీసా అంట.
నో సంత ఎట్లా నడుస్తుందో నీకు తెలీదా?
అడిగి ఫోన్ చేసి
ఆయన నువ్వు అంటున్నావులే మాతో.
నువ్వు ఫోన్ చేసి కనుక్కో, పొరపాటు ఉంటే అడిగా. తప్పు చెప్పి అలవాటు లేదు, అప్పు అడిగే అలవాటు లేదు.
అప్పు లేదులే.
ఒక పావలా కూడా సరే అప్పు నువ్వు ఇస్తానంటే కూడా నాకు అవసరం లేదు.
ఎన్ని తీసినావు చిచ్చా?
ఏ ఇలా
ఏమైందినా? ఏమైంది ఆయనకి?
ఇంట్లో సమస్య.
నాకు సరిపోయినాడు 10 ఎన్ని వేసుకుంటా ఉంటాడు.
అన్న ఇప్పుడు మీరు చూస్తుంటే ఈ ఆట విషయానికి తీసుకుంటే రైతు వచ్చి దీన్ని 14,500 చెప్తున్నారన్న. మనం వచ్చి దీన్ని 12,000 12,500 ఆ టైప్లో అడిగినామన్న. కానీ రైతు ఆ రేట్కి లేదు. ఇది రైతు ఏం రేట్ చెప్తారో మీరే వినండి.
18,000 కడుక్కు తీయలేదు.
అన్న ఇప్పుడు మీరు చూస్తున్న మేకపోతే విషయానికి తీసుకుంటే ఈ సిరోహి మేకపోతే అన్న, ఇవి రాజస్థాన్లో ఉంటాయి. ఈ యాట్లు వచ్చి మనకు వారం వారం తిరుపతి సంతకు వస్తూ ఉంటాయన్న. ఒక ఆయన ప్రతి వారం తెస్తుంటాడు. కానీ ఇవి చిన్న యాట్లు ఉండవు, అన్నీ 60 కిలోలు 50 కిలోలు ఆ టైప్లో ఉంటాయి. అంటే హెవీ సైజులో ఉంటాయి అన్న. దీన్ని కొనుండేది కూడా ఒక మటన్ షాప్ అయినా కొన్నాడు. దీన్ని లైవ్ వెయిట్ వేపిస్తాడు ఎన్ని కిలోలు వస్తుందని. ఇది లైవ్ వెయిట్ కింద తీసుకుంటే 55 కిలోలు వచ్చి ఉండాది. ఇది లైవ్ 60 కిలోలు వస్తుందని చెప్పేసి కొన్నారు. ఇది వచ్చి వాళ్ళు కొనుండేది గుత్తకు కొన్నారు, 24,000తో కొన్నారంట. కానీ ఇది వచ్చి 55 కిలోలే వస్తుంది. ఇది లెక్కకు చూసుకుంటే 4 కిలోలు తక్కువ వచ్చింది అని చెప్పి అన్న చెప్తున్నారు. అంటే 1600 తగ్గుంటుంది అని చెప్పేసి చెప్తున్నాడు.
50 వచ్చింది. ఓ మన ఊరికే ఆ మనిషికి ఇచ్చినట్టు అయిపోయింది. 22,000.
అన్న, ఇప్పుడు మీరు చూస్తున్న యాట్ల విషయానికి తీసుకుంటే ఇవి రొంపుచర్ల నుంచి వచ్చినాయన్న. ఇవి నెల్లూరు జుడిపి క్రాస్ కిందకు వస్తాయి. ఇది లైవ్ వెయిట్ కింద ఇస్తానని చెప్పేసి చెప్తున్నారు. ఇది మా తాతలు బాగా తెలిసిన వాళ్ళే అంట. వీళ్ళు వచ్చి 430 ఇస్తానని చెప్పి చెప్తున్నారు. కానీ మా తాత తెలుసు అని చెప్పేసి అనే లోపల 390 అయితే ఎత్తుకోనని చెప్పేసి చెప్పినారు. ఇది ఒక ఏట మనం ఎత్తుకుంటున్నాం అన్న. ఇది లైవ్ వెయిట్ కింద తీసుకుంటే 32 కిలోలు, 35 కిలోలు ఆ టైప్లో వస్తుందన్న.
తెలిసుకో రే, वो बोल रे बच्चा को.
నువ్వు వేసుకుంటావా? ఆ? ఏం చెప్పినా? ఆయన ఊడ్చా. ఇప్పుడు మీరు చూస్తున్న మేక విషయానికి తీసుకుంటే రైతు వచ్చి దీన్ని 12,000 చెప్పినారన్న. వాళ్ళు అడిగే వాళ్ళు వచ్చి 11,000 అడుగుతున్నారన్న. ఇది ఇంకా సూలి కట్టలేదని చెప్పి చెప్తున్నారు. ఇంకా తొలిసూరు మేక అని చెప్పేసి చెప్తున్నారన్న. ఇది ఈ మేక విషయానికి తీసుకుంటే రైతు వచ్చి 11,500 లాస్ట్ అని చెప్పేసి అన్నారు. లాస్ట్కి 11,500తో కొనుక్కున్నారన్న.
ఎంత వద్దు, 500 ఇస్తాను లేవా? ఎంత 300 అండి? 500 ఇస్తాను. అటు కాదు, పద్ధతి కాదు అది. వద్దులే, 11 ఇస్తే ఇస్తానని చెప్పిన. లాస్ట్ అవును.
సంతకం చూసుకోండి. వదులు.
300 ఇస్తాలే, వదులు.
ఇయ్యలేరా? 500 ఇస్తే ఇస్తా, లేదు ఇయ్యను. ఆయనకే ఇస్తాను నేనేమి ఇది అన్నావులే. రెండు మీద పోతున్నాయి నాకు, డబ్బులు పోతాయి, ఏం చేయాలి నేను?
వదులు. వదిలి మేమని.
అయితే?
100 రూపాయలు నంబర్ పని
అయితే ఎంత?
100 మనుషులు సంపద పోనా?
అవునయ్యా, నీకు వాళ్ళు బేరాలు ఆడి ఆడ పోయినారు. అవును, రెండు అడిగారు వాళ్ళు. అది కాదు.
పోనా నువ్వు?
అవునయ్యా, పిలిస్తా? వచ్చారు వాళ్ళు. రెండు కావాలని వచ్చారు వాళ్ళు.
బేరం చేసుకుని
అవునా? రెండు బాతులు ఉన్నాయి కదా నాకు. ఉండు.
డబ్బులు
రెండు బాతులు ఉన్నాయి కదా. నేను ఫస్ట్